నచ్చిన వృత్తినే ఎంచుకోవాలంటే అందరికీ సాధ్యమయ్యే పని కాదు. కొందరైతే అభిరుచుల కోసం కెరీర్నే వదులుకునేందుకు సిద్ధపడుతుంటారు. మరి కెరీర్, అభిరుచి రెండు ఇష్టమైనవి అయితే సీరత్ మదిలో కూడా ఇలాంటి ప్రశ్నే తలెత్తింది. కార్పొరేట్ లాయర్గా అత్యున్నత స్థాయిలో కొనసాగుతున్న ఆమెకు వంటలు చేయడమన్నా ఎంతో ఆసక్తి. దీంతో పగలు లాయర్, సాయంత్రం మాస్టర్ షెఫ్గా రెండు విభిన్న పాత్రలు సమర్థవంతంగా పోషిస్తూ నయా ట్రెండ్కు శ్రీకారం చుట్టింది. బనాఫీ గాల్గా సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఆ లాయర్ షెఫ్ కథే ఇది.
ఖాళీ సమయాల్లో వంటగదిలో ప్రయోగాలు చేస్తూ ఇంట్లో వారికి కొత్త రుచులు పరిచయం చేయడం ఈమె అలవాటు. తెలిసిన వారికి తన వంటకాలు రుచి చూపిస్తూ సంబరపడేది. ఆ అభిరుచితోనే లాయర్గా బిజీగా ఉన్న కశ్మీర్లోనే తొలిసారి క్లౌడ్ కిచెన్ బిజినెస్ మొదలుపెట్టింది. తక్కువ సమయంలోనే నోరూరించే రుచులతో నెటిజన్ల మనసులు గెలుచుకుని సామాజిక మాధ్యమాల్లో సెన్సేషన్ సృష్టించింది. రుచి చూశాకే డబ్బు చెల్లించండి అంటూ సరికొత్త థీమ్తో క్లౌడ్ కిచెన్ ని నడిపిస్తోంది Seerat Mir. Lawyer cum షెఫ్గా రాణిస్తోన్న సీరత్ మీర్ది శ్రీనగర్లోని దాల్ గేట్. సోనీపట్లోని ఓపీ జిందాల్ యూనివర్సిటీలో లా చదివి ఢిల్లీలోని ఓ అంతర్జాతీయ కంపెనీలో కార్పొరేట్ న్యాయవాదిగా ఆరేళ్లకు పైగా పనిచేసింది. చిన్నతనం నుంచే వంటలు చేయడం ఈమెకి సరదా. కోవిడ్ సమయంలో తరచూ కిచెన్లో ప్రయోగాలు చేస్తూ కొత్త వంటకాలతో ఇంట్లో వాళ్లను మెప్పిస్తూ ఆనందపడేది. అలా ఓసారి నేను లాయర్ కాకుండా షెఫ్ అయితే బాగుండునని తండ్రితో చెప్పింది. ఆ మాట విని నువ్వు రెండూ చేయగలవని నాన్న ప్రోత్సహించడంతో క్లౌడ్ కిచెన్ ఆలోచన వచ్చిందంటోంది సీరత్.
अनफॉर्चुनेटली और फॉर्चुनेटली पैशन एंड प्रोफेशन हमेशा साथ नहीं चलते। मेरा प्रोफेशनल एज अ लॉयर थी, बट ये पैशन जो मेरा था वो वहीं पे था और वो मेरे को बचपन से था। मैं जब कॉलेज में थी तो मैं फ्रेंड्स के लिए खाना बनाती थी और उनको बोलती थी कि मैं खाना बनाऊंगी, तुम मुझे नोट्स दो। मैं प्रोफेसर्स के लिए खाना बनाती थी कि प्रोफेसर्स एंजॉय कर पाए, प्रोफेसर्स वुड ऑर्डर। मैं जब कॉर्पोरेट में काम करती थी, मैं अपने टीममेट्स के लिए खाना बनाती थी, अपने बॉस के लिए खाना बनाती थी, अपने एच आर के लिए बनाती थी, या कोई इवेंट होता था वहां ऑफिस में, they would be like अच्छा सीरत तू खाना बना के ले आ। यहाँ कश्मीर में जब थी तो यहाँ फ्रेंड्स के लिए बनाती थी, नेबर्स के लिए बनाती थी, फैमिली के लिए, और they would just order things कि हाँ सीरत ये बना, ये बना के दे, ये वो बना के दे। You know मैं जैसे कश्मीर आती थी, पीपल अच्छा अच्छा काम आजकल, सो let's make this.
స్థానిక కశ్మీరీలకు న్యాయ సేవలను అందించాలనే ఉద్దేశంతో సొంతూరికి చేరి కార్పొరేట్ ఆఫీస్ మొదలుపెట్టింది సీరత్. సమయం చిక్కడంతో లాయర్ వృత్తిని వదులుకోకుండానే అభిరుచిలోనూ రాణించాలని భావించింది. స్నేహితురాలి సూచనతో శాసీ స్పూన్ బై సీర్ పేరిట ఇన్స్టా పేజీ ప్రారంభించి సరికొత్త వంటకాల తయారీ విధానాలు పోస్ట్ చేస్తూ ఉండేది. స్థానికంగా లభించని మల్టీ క్యూసన్ వెరైటీలను తయారు చేస్తూ అనతి కాలంలోనే తన రుచులతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది.
ये कोविड में एक्चुअली ट्रांजिशन हुआ। मैं जब कोविड में वर्क फ्रॉम होम कर रही थी, मैं यहाँ शिफ्ट हुई, तो मैं पूरे वो दो चार महीने लॉकडाउन में खाना बनाती रहती थी और सबको खिलाती रहती थी। ऐसे करते करते ये जर्नी स्टार्ट हुई। मैंने रमज़ान में अपना एक छोटा सा पेज खोला जो एक फ्रेंड की बदौलत थी। It was not even something I intended. I opened this page and I got some orders. First few orders got appreciated. लोगों ने तारीफ़ें करनी शुरू की और वो तारीफ़ें जैसे ही मिलने लगी ये ये ग्रो होते गया। मैं एक्चुअली uh, जो बेचने के लिए या खाना ऑर्डरिंग के लिए नहीं करती हूँ, मैं खाना खिलाने के लिए बनाती हूँ। मुझे लोगों को खाना खिलाना पसंद है, या घर वालों को बहुत अच्छा लगा या you know मेरे बच्चों को बहुत अच्छा लगा, उस चीज़ की वजह से मेरे को ये मोटिवेशन मिली और उस चीज़ का मुझे डोपामीन मिला और यही स्टार्ट हुआ। This is how Sassy Spoon started.
వైవిధ్యమైన రుచులతో కస్టమర్లను మెప్పించడమే ప్రధాన లక్ష్యమంటోంది సీరత్. ఆర్డర్లు పెంచుకోవాలి, బాగా సంపాదించాలనే ఉద్దేశం లేదని, అభిరుచితోనే ఇదంతా చేస్తున్నానని చెబుతోంది. తనదైన శైలిలో బనాఫీ తయారు చేసి సోషల్ మీడియాలో బనాఫీ గర్ల్గా పేరు తెచ్చుకుంది సీరత్. నెటిజన్ల నుంచి ప్రశంసలతో పాటు విమర్శలు ఎదురయ్యాయని అంటోంది. లాయర్గా, షెఫ్గా రెండు పడవల్లో ప్రయాణం సవాల్గా అనిపించినా ఇష్టంతో దాన్ని అధిగమించారని చెబుతోంది. ఎంతో మంది కశ్మీరీ మహిళలు రుచికరమైన వంటకాలు అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారని, వారందరికీ భిన్నంగా ఉండాలనే ఉద్దేశంతోనే స్థానికంగా లభించని వాటిని తయారు చేస్తూ బిజినెస్లో విజయవంతమయ్యానని అంటోంది సీరత్. కశ్మీర్లో స్థానికంగా లభించే పదార్థాలతోనే ఫ్యూజన్ ఫుడ్ ను తయారు చేయడం సీరత్ ప్రత్యేకత. ముఖ్యంగా డయాబెటిక్ ఫ్రీ మిఠాయిలు, డెజర్ట్ల తయారీలో తనకు సాటిలేరని కస్టమర్ల ప్రశంసలందుకుంటోంది. రోజూ వందల మందికి తన చేతి వంట రుచి చూపించడం అమితానందాన్ని కలిగిస్తోందని చెబుతోంది.
मेरा एम था कि मैं एक अच्छा रेस्टोरेंट खोलूं। इनफैक्ट मेरा एम है भी कि मैं एक फाइन डाइन, बहुत अच्छा फाइन डाइन कश्मीर में खोलूं। I want to introduce the real concept of hospitality in Kashmir, which I think is lacking. There are many good restaurants, but there are not restaurants that are feeding you. They are serving you, but not feeding you. I want to feed my clients. Like, या I want to use pizza, या मैं एक ऐसा पिज्जा बनाऊंगी, यहाँ लोग पिज्जा बनाते हैं जहाँ पे नॉर्मल मोज़रेला चीज़ और ये यूज करते हैं। मैं पिज्जा ही बनाना चाहती हूँ जिसमें मैं कश्मीरी कलाड़ी यूज करूँ, जिसमें मैं लोकल ग्रोन गाँव से कलाड़ी लाऊं, मैं जो घी यूज करूं मैं लोकल सोर्सिंग से करूं, ना कि मैं किसी ब्रांड का डब्बा लेके। यहाँ पे वो कॉन्सेप्ट नहीं है। So I want to do a menu based with Kashmir and as per Kashmiri taste, but with a fusion. So that's my concept, inshallah.
ఇతరులతో పోల్చి చూసుకోకుండా నీతో నువ్వు పోటీ పడినప్పుడే ఏదైనా సాధించవచ్చని సూచిస్తోంది సీరత్. ఆసక్తి ఉన్న మహిళలకు వారికి ఫ్యూజన్ ఫుడ్ తయారీలో శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. కశ్మీర్లో ఎప్పటికైనా ఒక రెస్టారెంట్ను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది.